హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ప్రకటించడం పట్ల ప్రస్తుతం దర్శిలో టీడీపీ క్యాడర్ను యాక్టివేట్ చేస్తున్నటువంటి సమన్వయ కమిటీ సభ్యులు తీవ్ర స్వరంతో మండిపడ్డారు. పార్టీకి ఇన్ఛార్జ్ లేనటువంటి టైంలో తల మీద భారం వేసుకుని ఎన్నో కష్టాలు పడి పార్టీని బలోపేతం చేస్తూ ఉంటే మా యొక్క శ్రమని, మా యొక్క కష్టాన్ని గుర్తించకుండా ఎవరో ఊరు పేరు తెలియని వ్యక్తిని తీసుకుని వచ్చి మా నియోజకవర్గంలో మా మీదే ఇన్ఛార్జిగా ప్రకటిస్తానంటే మేము ఎలా ఒప్పుకుంటాం? మమ్మల్ని సంప్రదించకుండా జిల్లా నాయకులతోటి వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం మీరు నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఓట్లు అడిగే వాళ్ళు ఎవరు? ఇప్పటిదాకా చాలా మందిని చూసాం. కేవలం ఎలక్షన్స్ టైంలో రావటం, ఆ తర్వాత కనిపించకుండా పోవటం. ఇలాంటి వ్యక్తులని టీడీపీ ఇన్ఛార్జిగా అధిష్టానం ప్రకటిస్తుంది. ఇది కరెక్ట్ విధానం కాదు. మీరు టికెట్ ఎవరి కోసం నిర్ణయించాలనుకుంటున్నారో అది మీ ఇష్టం.
కానీ వాళ్ళ మీద మాకు ఎటువంటి ఉద్దేశం, దురుద్దేశం లేదు. కానీ ఇచ్చేటప్పుడు సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారు, ప్లస్ సీనియర్ నాయకులు ఉన్నారు. పార్టీ కోసం ఎంతో కష్టాలు పడి పార్టీని ఇప్పుడు దాకా నడుపుకొచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటని చెప్పేసి దానికోసమే మేమందరం కూడా ఈ రోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని అధిష్టానానికి మేము తెలియపరచడం కోసం ఈ రోజు మీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రణాళికతో దర్శి నియోజకవర్గం జనసేనకి కేటాయిస్తున్నట్లు సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగా అనుకోకుండా ఈరోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ఎంపిక చేయడం కూడా జరిగింది. కాబట్టి మన నియోజకవర్గంలో మేమంతటా కోరుకునేది ఏంటంటే, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించేటప్పుడు నియోజకవర్గంలోని సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, చైర్మన్స్ని కానీ, ఎక్స్ ఎంపీపీల్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న నాయకులు కానీ, పార్లమెంటు పరిధిలో పదవులు ఉన్న నాయకులు కానీ, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు స్టేట్ పార్టీ తీసుకొని ప్రకటించాల్సిందిగా మా అందరి యొక్క కోరిక. అంటే రాష్ట్ర పార్టీ వెంబటే స్పందించి సార్ దీని విషయం మీద సరైన యాక్షన్ తీసుకొని ఇన్ఛార్జి విషయంలో దీన్ని వెనక్కి తీసుకొని స్థానిక నేతకు ఇన్ఛార్జి బాధ్యత అప్పగించాలనేది మా యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తూ ఈ అవకాశం నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సరే తప్పో ఒప్పో మా మండల పార్టీ అధ్యక్షులు ఐదుగురు ప్లస్ టౌన్ పార్టీ అధ్యక్షులు ఆరుగురు బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఒక సమన్వయ కమిటీ వేశారు. సరే మేము చేసేది మా మండలాలకే ఎక్కువ అనుకుందాం, కానీ దీన్ని కూడా మోయమంటే మోస్తా ఉన్నాం.
ఇన్ఛార్జి ఉన్న నియోజకవర్గానికి దేంటో కూడా తగ్గకుండా ఎవరు బాధలు వాళ్ళు పడతా దర్శి నియోజకవర్గంలో ఉన్న 96 పంచాయతీలలో అందరూ సహకరిస్తున్నారు. మాకు అందరికీ సహకరించి అందరు ప్రతి ఒక్క నాయకులు చేయబట్టి అన్ని కార్యక్రమాలు కూడా ఇన్ఛార్జి ఉన్న నియోజకవర్గం మీద కూడా బెటర్గా చేసుకుంటూ వచ్చాం. మేము మమ్మల్ని మా ఒక 5-6 నెలల క్రితం బాబు గారు పిలిచి ఇక్కడ విషయాలన్నీ అడిగితే మండల పార్టీ అధ్యక్షులు ప్లస్ క్లస్టర్ ఇన్ఛార్జీలు మొత్తం ఒక 20 మంది పోయి ఇది పరిస్థితి మొత్తం క్షుణ్ణంగా వివరిస్తే ఏది చేసినా కానీ మీకు తెలియకుండా మీకు తెలియపరిచి ఎవరైతే బాగుంటుంది మీ అభిప్రాయాలు తీసుకొని చేస్తామన్నారు. ఇప్పుడైనా అచ్చం మేము కాకపోయినా 96 పంచాయతీలో ఉన్న నాయకుల్ని మా మండల నాయకుల్ని తీసుకున్నామంటే మేము పోయే వాళ్ళము. మా అభిప్రాయాలన్నీ సేకరించిన తర్వాత ఎవరిని ఇచ్చినా మేము మాకు బాధ లేకుండా ఉండేది. ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చినాక ఎవరో తెలియకుండా ఏదో తెలియకుండా ఇప్పుడు ఒక ఇన్ఛార్జీని వేశారు. కానీ స్థానికంగా ఉండే వాళ్ళని వేసి ఉంటే బాగుండేది. లేదు స్థానికంగా లేకుండా పక్కన వాళ్ళని వేయాలంటే కాస్తో కోస్తో ఇంతకు ముందు టచ్ ఉన్న నాయకుడిని తీసుకొచ్చి పెడితే జనసేనకి ఇచ్చిన ఈ తెలుగుదేశంలో ఉన్న టచ్ ఉన్న నాయకులు మొత్తం జనసేనకి ట్రాన్స్ఫర్ కట్టడానికి ఆ నాయకుని పెట్టుకొని ఎనికిడి తిరిగితే అంతా సరిపోయేది. కానీ ఈయన అన్ని మండలాలు అన్ని ఊర్లు కూడా ఇప్పుడు తెలియదు. రేపో ఎల్లుండు నోటిఫికేషన్ వచ్చుద్ది, ఏదో పార్టీకి ఇస్తున్నారు. ఇక్కడ ఈయన పరిచయం అయ్యేది ఎప్పుడు, మళ్ళీ మా జనాల్ని అన్ని ఊర్ల నాయకుల్ని కార్యకర్తల్ని పరిచయం చేసేది ఎప్పుడు, మేము ఎలక్షన్ చేసేది ఎప్పుడు, ఏం చేయాలని. మహనాడు జరిగినప్పుడు బస్సులు పెట్టమంటే పెట్టల, అమరావతి రైతులు పాదయాత్ర వస్తుంటే షెల్టర్ ఇవ్వమంటే ఇవ్వాల. మేము తప్పో ఒప్పో మేము కాదు, అచ్చం మేము గొప్ప అని కాదు. 96 పంచాయతీల నాయకులు కానీ కార్యకర్తలు కానీ అవతల పార్టీకి పోటీగా దేంట్లోనైనా కానీ పనిచేసినారు. ఇట్టా పనిచేసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ అవసరాల కోసం ఏదో మన జనవరికి వచ్చిండు, లేకపోతే కనిగిరి నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారు సభ కాడి నుంచి వచ్చారు, సరే చేసిండు, చేసిందని కాదు. అప్పుడు వచ్చి మేము 2 సంవత్సరాలు చేస్తున్నాం, 3 సంవత్సరాలు చేస్తున్నాం అంటే అంతకు ముందు నుంచి మేము చేసుకుంటూ వచ్చినాం. సరే మాకు సహకరించారు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క ఊరు నాయకులు కార్యకర్తలు సహకరించినారు. కానీ ఇది మొత్తం సమన్వయం చేసింది మేమే కదా, ఎంతో కొంత ఖర్చు పెట్టుకొని చేశాము. కానీ మమ్మల్ని అడగకుండా మాతో పాటు అచ్చం మీరే వద్దులంటే మాతో పాటు అన్ని గ్రామాల నాయకులను కూడా తీసుకుపోయే వాళ్ళము. మమ్మల్ని అందరిని కూర్చోబెట్టి అడిగితే ఫలానా అని చెప్తే వాళ్ళకి ఇస్తే బాగుండేది. ఇదైతే మంచి పద్ధతి కాదు, దీని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
మీకు తెలియకుండా మిమ్మల్ని అందరిని సంప్రదించి ఇస్తామని మమ్మల్ని ఎవరెవరైతే నిమ్మల రామానాయుడు గారు, షరీఫ్ గారు మాతో మాట్లాడారో వాళ్ళందరూ కూడా చెప్పారు. మేము కూడా సంతోషించాం. సరే ఎవరికి ఇచ్చినా కానీ అందరికీ మా అందరినీ పిలిచేస్తారు, మాకున్న అవగాహన కూడా పార్టీకి పెద్దలకు తెలియపరచవచ్చు అని మేము ఎంతో సంతోషపడ్డాం. మరి బాబు గారు ఇంత దగ్గరగా మాతో మాట్లాడాడని. కానీ ఈరోజు మరి ఇన్ఛార్జిని ఇచ్చే విషయం, ఎందుకంటే రేపు జనసేనకి టికెట్ ఇవ్వాలని ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చామంటున్నారు. ఇప్పుడు పార్టీ టికెట్ ఇచ్చే పని అయితే సరే మీ స్థానికంగా మరి ఆర్థికంగా బలంగా లేరు, అందుకని మేము ఇతర జిల్లాల నుంచి ఇతర ఊర్ల నుంచి దించుతున్నామని చెప్తుంటారు. మరి ఇప్పుడు పార్టీ టికెట్ ఇవ్వకుండా మరి ఓన్లీ ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు ఇన్ఛార్జ్ ఎవరికి ఇవ్వాలి? టీడీపీ నాయకుల్ని కార్యకర్తల్ని ఉన్న వాళ్ళందరినీ సమన్వయం చేసే వ్యక్తికి ఇవ్వాలి.
ఇప్పుడు ఈ వ్యక్తికి మరి ఇన్ఛార్జి ఇస్తే వచ్చే మరి అవతల టికెట్ ఇచ్చిన వ్యక్తిని అతన్ని ఎవరు పరిచయం చేస్తారు జనానికి? మరి ఇప్పుడు ఇతన్ని ఇన్ఛార్జిని ఎవరు పరిచయం చేస్తారు? వీళ్ళకి వీళ్ళే మరి ఒకరికొకరు పరిచయం చేసుకుంటే మరి ఓటర్లను ఎవరు కలవాలి, ఓట్లు ఎవరు అడగాలి? మరి ఈ విధంగా మరి పార్టీ ఎందుకంటే ఆలోచించి మరి మొదటి నుంచి కూడా మన పార్టీ ఒకటే చెప్తుంది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. మరి కార్యకర్తలు కూడా మరి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి మా దర్శి నియోజకవర్గంలో మరి మున్సిపాలిటీ రాష్ట్రంలో 3 వస్తే మూటిల్లో కూడా దర్శి ఏకచక్ర అవతల వాళ్ళకి అధికార పక్షం వాళ్ళకి అవకాశం లేకుండా దాని ఆ వైపు కన్నెత్తి చూసే అవకాశం లేకుండా దర్శి ప్రజలు మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి దర్శి మున్సిపాలిటీ గెలిచినాకనే ఒంగోలు జిల్లాలో మహానాడు పెట్టినా తెలుగుదేశం పార్టీకి ఊపు వచ్చింది. ఈ జిల్లా ప్రజలు అంత కక్షతోటి మరి అంత పట్టుదలతోటి పార్టీకి పనిచేస్తే మా దర్శి నియోజకవర్గం మీద ప్రతి ఒళ్ళు పెత్తనం చేసి మాకు ఈరోజు కన్నీరు పెట్టుకునే విధంగా చేస్తానంటే మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మేము చిన్నోళ్ళమైనా కానీ మా అధ్యక్షులందరం సరే ఆ రోజు మా నెత్తిన పెట్టారు సమన్వయ కమిటీ సభ్యులు 7 man committee అని. మాకు మేమేమన్నా మేము నియోజకవర్గం పెత్తనం చేస్తున్నాం, మండలమే మాకు చాలా ఎక్కువ, మండలాల వరకు చేయాలని చెప్పి మేము చేసాం. చేస్తే అయినా కానీ పార్టీ మా మీద బాధ్యత పెట్టింది, చెయ్యాలి, మనం చేయకపోతే పార్టీ శిరోధాయం, పార్టీ ఏది చెప్పినా చేయాలి, మనం వ్యతిరేకించకూడదని మాకు చేతనంతలో ప్రతి చిన్న విషయం కూడా మేము చేసుకుంటూ వచ్చాం. ఈ రోజుల్లో రాస్తున్నారు 2 సంవత్సరాల నుంచి పార్టీని జాకినారు, 3 సంవత్సరాల నుంచి పార్టీని జాకినారని. ఇక్కడ ఎవరు పార్టీ జాకింది దర్శి నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అవన్నీ ఏం పట్టించుకోకుండా ఎవరో సాకినట్టు ఏదో చేసినట్టు వాళ్ళు కూడా ఇప్పుడున్న మీరు ఇన్ఛార్జ్ ఇచ్చిన వ్యక్తి కూడా మొన్న జనవరి కాడి నుంచే పార్టీకి చేస్తుండే, అంతకుముందు ఎవరైనా చేశారని చెప్పండి. మరి 2 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేశాడు, పార్టీ దగ్గర ఫలితం దక్కిందని పేపర్లో రాయడం కూడా అది ఎందుకంటే మరి 2 సంవత్సరాల నుంచి ఆయన ఎక్కడుంది కూడా ఎవరికి తెలియదు. పార్టీ ఎందుకంటే ఇవ్వచ్చు ఎవరికైనా, ఎంత పార్టీకి అక్కడ ఉన్న కాడైనా పార్టీ కష్టపడి పనిచేశారని కనుక్కోండి. ఆ విధంగా లేకుండా ఎవరికైనా మా మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. కానీ
మండల పార్టీ ప్రెసిడెంట్లు, సమన్వయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన నాన్ లోకల్ వ్యక్తికి ఇన్ఛార్జ్ చేయడం జరిగింది అధిష్టానం. అది కరెక్ట్ కాదు. లోకల్లో ఎంక్వైరీ చేసి తెలుగుదేశం పార్టీలో 5 మండలాల్లో పార్టీ ఎంక్వైరీ చేసి నిజంగా తెలుగుదేశం కార్యకర్తను ఎవరినైనా ఇన్ఛార్జ్ ఇస్తే అందరూ స్వాగతిస్తారు. మా యందు దయించి పార్టీలో కష్టపడే నాయకులందరినీ గుర్తించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 5 మండలాల నాయకుల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ పరిశీలించి ఈ 5 మండలాల్లోనే ఎవరికొకరికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.